దేవునికి స్తోత్రం అండి. మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. లెంట్ డేస్ చాలామంది గుడ్ ఫ్రైడేకి సిద్ధపడుతూ ఉన్నారు. ఆ సందర్భంగా మరి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. నేను అంటాను, ఈ యొక్క గుడ్ ఫ్రైడే అన్నారు. గుడ్ ఫ్రైడే అంటే ఇది సంవత్సరానికి ఒకసారి వస్తుందా, వారానికి ఒకసారి వస్తుందా, నెలకి ఎన్నిసార్లు వస్తుంది, సంవత్సరానికి ఎన్నిసార్లు వస్తుంది? గుడ్ ఫ్రైడే అంటే శుభ శుక్రవారం అన్నారు. దేనికి శుభం? అలనాడు 2025కి ముందు యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో శుక్రవారం నాడు సిలువ వేయబడ్డారని ఆ శుక్రవారం పట్టుకున్నట్లయితే, మళ్ళీ ఆదివారం లేచారు అని మనం అనుకున్నట్లయితే, ఆ శుక్రవారం ఆ ఆదివారం అంత పవిత్ర అయినట్లయితే ప్రతి శుక్రవారం ప్రతి ఆదివారం కూడా పవిత్రమే కదా. ప్రభువారు ఏం చెప్తూ ఉన్నారు? 9:23లో ఒక చక్కటి మాట రాయబడింది. ఏంటంటే అక్కడ ఏమంటున్నాడంటే, మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల ప్రతిదినము తన సిలువనెత్తుకుని నన్ను వెంబడింపవలెను అన్నాడు. ప్రతి దినము అన్నాడా, లేదంటే సంవత్సరానికి ఒకరోజు అన్నాడా? ఒక్కసారి ఆలోచించండి. దయచేసి ఏం అనుకోవద్దండి. ప్రభు వాక్యాలే, ప్రభు చెప్పిన మాటలే. ఆయన అనుదినము నీ సిలువనెత్తుకుని నన్ను వెంబడించమని చెప్తూ ఉంటే, సంవత్సరం అంతా ఇడిచిపెట్టేసి సంవత్సరానికి ఒక్కసారి 40 దినాలు మరి ఎవరో ఇతరులు చేసినట్లుగా మనం చేస్తే వారికి మనకి ఏం తేడా ఉంది? ఆలోచించండి. దేవుడు అంటున్నాడు, అనుదినము మీ సిలువనెత్తుకుని నన్ను వెంబడించండి అంటున్నాడు. ఆయన ఇచ్చిన ఆజ్ఞ కొరింథీ పత్రికలో మొదటి కొరింథీ 11వ అధ్యాయంలో నన్ను జ్ఞాపకం చేసుకుంటే దీని చేయుడి అంటున్నాడు. ప్రతి ఆదివారము ఆయన శరీరానికి కదండి, ఆయన రక్తానికి సాదృశ్యమైన బల్ల. అపోస్తుల కార్యం 20వ అధ్యాయం 7వ వచనంలో మనం ఆ మాటలు చూస్తాం. వారు ప్రతి ఆదివారము వారు ఒక పండగలాగా వారు ఆచరించేవారు. ఆదివారం వస్తే ప్రభు బలలో పాలు పొందుకోవాలి, ప్రభు శ్రమల్లో మనం పాలు పొందుకోవాలి అని ఒక దృక్పథంతో వాళ్ళు కూడుకునేవారు. ఆదివారం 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 ఓన్లీ మన ఈస్టర్ సండేనా? ఆదివారాలు ఎన్ని వస్తాయి నెలకి, సంవత్సరానికి ఎన్ని వస్తాయి?
అందుకే అంటున్నాడు కదా, మత్తయి సువార్త 15వ అధ్యాయం 9వ వచనంలో అంటాడు, ఆచారంగా అలవాటుగా నన్ను ఆరాధిస్తున్నారు కానీ వారి హృదయము దూరంగా ఉందంటాడు. కాబట్టి ఏదో ఆచారంగా అలవాటుగా వెళ్ళకపోతే ఏమనుకుంటారో, పాస్టర్ గారు ఏమనుకుంటారో, సంఘ సభ్యులు ఏమనుకుంటారో అని ఆలోచించి కాదండి. నీవు దేవుడు చెప్పినట్లుగా నీ సిలువనెత్తుకుని నన్ను ప్రతిదినము వెంబడించమన్నాడు. ప్రతి దినము ఆయనకి సాక్షులుగా మనం జీవిస్తున్నామా లేదా? ఓన్లీ సంవత్సరానికి 40 రోజులేనా? అలాగైతే వారికి మనకి ఏం తేడా ఉంది? నేను ఇలా అంటున్నానని కాదండి, దయచేసి అర్థం చేసుకోండి. గలతీ పత్రిక 4:10 అంటాడు కదా, నేను పడ్డ ప్రయాసంతా వ్యర్థమైపోతుందేమో అని ఆయన చాలా దుఃఖపడుతున్నట్లుగా అక్కడ పౌలు రాశాడు. దినములు, మాసములు, ఉత్సవకాలములు అంటాడు కదండి. అది కాదండి, సంవత్సరానికి ఒకసారి కాదు, ప్రతి దినము కూడా దేవుడిచ్చిన ప్రతి దినము, ప్రతి గడియ, ప్రతి రోజు, ప్రతి సంవత్సరము మనకు ఆశీర్వాదకరమైనదే. ఏం ఇప్పుడు ఒక గంటలో మనం చనిపోతే ఎంత బాధ. ఆ గంట మనకు దేవుడు ఇచ్చేటంటే అది ఆశీర్వాదకరమైనదే కదా. ప్రతి సెకండు, ప్రతి నిమిషము, ప్రతి గంట, ప్రతి పూట, ప్రతి రోజు, ప్రతి వారము, ప్రతి నెల, ప్రతి సంవత్సరం కూడా దేవుడు మనల్ని కంటికి రెప్పలే కాచి కాపాడుతున్నాడు ఆయన. మంచివి కాదు ఆ దినాలు నేను. ఓన్లీ ఈ శుక్రవారమే గుడ్ ఫ్రైడేయా? నిజమే, గుడ్ ఫ్రైడే. ఆ దినాన ప్రభువారు మన కొరకు శిలువలో మరి ఏకైక బలియాగముగా తన్ను తాను అప్పగించుకున్నట్లుగా హెబ్రీ పత్రిక 10:10 ఆ మాట మనం చూస్తాము. ఏకైక బలిగా అన్నాడు, ఇంకా మళ్ళీ బలి లేదంటాడు. కాబట్టి నా ప్రియ సహోదరుడా, సహోదరి, నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే, ఏదో సంవత్సరానికి ఒకసారి ఏదో మొక్కుబడిగా ఏదో ఆచారంగా కాదు, కానీ ప్రతిరోజు కూడా ఆయనకు సాక్షులుగా మనం జీవించాలని నేను ఈ మాటలు మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి పిల్లారా, మరి ఆయన ఏమంటాడు కదా, మత్తయి సువార్త 20:28లో ఏమంటాడు? నేను పరిచర్య చేయించుకోవటానికి కాదు, పరిచర్య చేయుటకును నా ప్రాణమునిచ్చుటకు వచ్చును అంటాడు కదండి. అందుకే ఆ యొక్క వారితో అంటున్నాడు కదా, ఏమని అంటున్నాడు? యెరూషలేము కుమార్తెలారా, నా కొరకు ఏడవకండి, మీ కొరకు మీ పిల్లల కొరకు ఏడవండి. నేను చావడం కంపల్సరీ, నేను చావాలి, నేను చనిపోకపోతే మీకు రక్షణ లేదు.
అదే మనం మత్తయి సువార్త 16 అధ్యాయంలో చూసినట్లయితే యేసు ప్రభు వారు ఇలాగా నేను మరి ఈ మనిషి కుమారుడు అప్పగింపవలసి ఉన్నది మత్తయి సువార్తలో అంటాడు కదా, 21వ వచనం నుంచి ఏం రాస్తున్నాడు చూడండి. అక్కడ అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా పేతురు ఆయన చేయి పట్టుకుని, ప్రభువా, అది నీకు దూరమగును గాక, అది నీకెన్నడూనూ కలుగుదని ఆయనను గద్దింపసాగెను అంటాడు. దేవుణ్ణే గద్దిస్తున్నాడు అంటే ప్రేమ ఉండొచ్చు, కానీ దేవుణ్ణే గద్దిస్తూ అన్నాడు. అంటే నీకు అలాగ జరగకూడదని. అయితే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా, నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతరకరమై ఉన్నావు, నీవు మనుషుల సంగతులనే తలంచుచున్నావు కానీ దేవుని సంగతులను తలంపకి ఉన్నావని పేతురుతో చెప్పెను. మనం మనుషుల సంగతులే మనం పట్టించుకుంటున్నాం. అందుకే మత్తయి సువార్త 15వ అధ్యాయంలో ఆ 9వ వచనంలో అంటాడు. ఏమంటాడంటే చూడండి, ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అంటున్నాడు. ఏంటంట, మనుష్యులు కల్పించు పద్ధతులు. మరి ఇవన్నీ మనుషులు కల్పించే పద్ధతులే. అదే దైవోపదేశములు దేవుడే చెప్పాడు అన్నట్టుగా పాటిస్తున్నారు. ఎంత మట్టుకు కరెక్ట్ ఆలోచించండి. దేవుని హృదయము ఆయన చాలా బాధపడుతూ అన్నాడు. ఏదో ఆచారంగా అలవాటుగా మనం చేయడం కాదు. అలాగే పేతురు కూడా అంటాడు కదా మొదటి అధ్యాయంలో 18, 19 వచనాలలో, పితృ పారంపర్యమైన వ్యర్థ ప్రవర్తన అంటున్నాడు అక్కడ. వ్యర్థ ప్రవర్తన అది కాదు మనకు కావాల్సిందే. అనుదినము దేవుని కొరకు మనం సాక్షులుగా సిలువనెత్తుకొని అంటే, నీ సిలువనెత్తుకుని అంటే మనం ప్రభు కొరకు అవమానము, నింద, దెబ్బలు ఏదైనా. చాలామంది దైవజనులు హతసాక్షులే అయిపోయారు. 12 మందిలో 11 మంది హతసాక్షులు అయిపోయారు. ఇంకెంతో మంది మనం కళ్ళ ముందు చూస్తున్నాము. ప్రజెంట్ కూడా మంచి మంచి భక్తులు దేవుని కొరకు హతసాక్షులు అయిపోతున్నారు. కాబట్టి ప్రియులారా, అలాగ జీవించాలి. కానీ సంవత్సరానికి ఒక్కసారి 40, అది ఏంటంటే అది కూడా పెద్దలు ఎందుకు నిర్ణయించారంటే కనీసం ఈ విధంగానైనా వస్తారు, ఏదో మాట వాళ్ళ చెవిలో పడదా, వాళ్ళ యొక్క ఏమంటారు, ఆతృత, లేదంటే వారి యొక్క ఆశ, కోరిక, ప్రతి ఒక్కరూ నశించిపోకూడదు, ఎవరో ఒకరు రక్షింపబడాలని దాన్ని చెప్తున్నారనుకోండి, కాదని అని మనం తప్పు పట్టలేం. కానీ పూర్వం మాత్రం వాక్యానుసారంగా ఎక్కడా అలాగ లేదు మొదటి శతాబ్దంలో. కాబట్టి ప్రియులారా, ఏది ఏమైనప్పటికీ మన యేసు ప్రభువారు యోహాను సువార్తలో అంటాడు కదా, 6వ అధ్యాయంలో ఒక మాట అంటున్నాడు చూడండి. అక్కడ 44వ వచనంలో మనం ఆ మాట చూస్తాం. ఏమంటాడు? నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షిస్తేనే గాని ఎవడునూ నా యొద్దకు రాలేడు అంటున్నాడు. కాబట్టి దేవుడు ఆకర్షిస్తేనే తప్ప ఎవరు, మన ప్రయత్నం అయితే చేస్తాం, చేయడు మన వంతు, ఫలింపజేసేది దేవుడే. కాకపోతే దేవుడు ఆకర్షిస్తేనే కానీ ఎవరు నా యొద్దకు రారు అంటున్నాడు. కాబట్టి అలాగే మనం అపోస్తుల కార్యంలో కూడా చూసినట్లయితే అక్కడ కూడా ఒక మాట అంటాడు. 13వ అధ్యాయంలోని ఒక మాట 48వ వచనంలో అంటాడు, అన్యజనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహిమపరచుచు మరియు నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ విశ్వసించిరి అంటాడు. అందరూ కాదు, ఇది నిర్ణయింపబడిన వారు అందరూ రక్షింపబడి, ఏదైనా దేవుడు వారిని పట్టుకుంటేనే కానీ రక్షణలోనికి చెప్పడం, సువార్త చెప్పిన తర్వాత వారి హృదయంలో పరిశుద్ధాత్ముడు కార్యం చేస్తే వారికి క్రీస్తుని గురించి వారు విని విశ్వసించినట్లయితే తప్పకుండా వారికి రక్షణ కలుగుద్ది. అయితే ఆ వినే మనస్సు, ఆ విశ్వాసం కూడా దేవుడే అనుగ్రహించును అని కూడా మనం లేఖనాల్లో మనం చూడగలం. కాబట్టి ప్రియులారా, నేను అంటుంది ఏంటంటే, మనం ఎంత ప్రయాస చేసినా సువార్త చెప్పడం వరకే, బలవంతాన్ని ఎవరిని మనం దేవుని దగ్గరికి తీసుకురాలేం. అయితే నా ఆజ్ఞను మీరు గైకొనాలి. అంటే ఏమిటి ఆజ్ఞ? అనుదినము నీ సిలువనెత్తుకుని నన్ను వెంబడించుము అని దేవుడు చెప్తూ ఉన్నాడు. సంవత్సరానికి ఒకసారి అని కాదు. కాబట్టి మన ఉద్దేశం మంచిదే కావచ్చు, కానీ అది ప్రాక్టీస్ అయిపోతుంది. ప్రాక్టీస్ అయిపోతుంది తప్ప, ఆచారం అయిపోతుంది తప్ప, కానీ అది సరైనదిగా ఆత్మీయంగా నడిపించేదిగా కానీ, ఆత్మీయంగా బలపరిచేదిగా కానీ ఉండదు. ఏదేమైనా మనం వారిని సత్యంలోకి నడిపించడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. విశ్వాసులు కూడా అదే దారిలో అదే కరెక్ట్ ఏమో అనుకుంటారు. మనం ఆ రోజే కాదు, ఈ దినం కూడా మనం బలలో అది నన్ను జ్ఞాపకం చేసుకుంటూ దీన్ని చేయుడని పౌలుకి ఆయన ఆజ్ఞాపించినట్లు నేను ప్రభు వలన దీనిని పొంది తిని అని చెప్తున్నాడు. మొదటి కొరింథీ 11:23లో ఆ మాట మనకి చెప్తాడు. కాబట్టి ప్రియులారా, ఏదో ఆచారంగా అలవాటుగా మనం చేయడం, ఎవరో చూస్తారు, ఎవరో మెచ్చుకుంటారు, మన సభ్యుల కోసం, పాస్టర్ గారికి భయపడు కాదు. కానీ ఇది ఎంత మట్టుకు కరెక్టు, నేను చేస్తుంది ఎంత మట్టుకు ఇది నాకు మేలుకరంగా ఉంటుంది అన్నది ఆలోచించుకుంటే మంచిది మరి. కాబట్టి ప్రియులారా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించుగాక. మీరు ఇంకా ఆత్మీయంగా ఎదిగి బలపడాలని, దేవుని యొక్క ఆశీస్సులు మెండుగా పొందుకోవాలని, ప్రభుకు మహిమార్థమై జీవించాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. May God bless you all. Thank you very much.